జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ విజయం సుస్పష్టమని మంత్రి పొన్నం ప్రభాకర్ ధీమా వ్యక్తం చేశారు. తమ ప్రభుత్వం అనేక సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించిందని, ప్రజలు కాంగ్రెస్కు అనుకూలంగా ఉన్నారని ఆయన అన్నారు. ఎన్నికల ప్రచారం బీఆర్ఎస్, బీజేపీ చేస్తోన్న ఆరోపణలను మంత్రి పొన్నం ఖండించారు. ఎక్కడా అధికార దుర్వినియోగం జరగటం లేదని ఆయన ETVకి ఇచ్చిన ముఖాముఖిలో స్పష్టం చేశారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి మొదటి నుంచి కూడా ఆ నియోజకవర్గంలో పనిచేస్తున్న మంత్రి పొన్నం ప్రభాకర్, అదేవిధంగా హైదరాబాద్ ఇన్ఛార్జిగా కూడా ఉన్నారు. అక్కడ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి, రాజకీయ పరిణామాలు కావచ్చు, ఇతర పరిణామాలు కావచ్చు, వాటన్నిటికి సంబంధించి మనం అడిగి తెలుసు. మనం చెప్పండి, అసలు జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించి దాదాపు ఒక 3 నెలల ముందు నుంచి కూడా ముగ్గురు మంత్రులు అక్కడ పనిచేస్తూ ఉన్నారు. అక్కడ తాజాగా పరిస్థితులు ఎలా ఉన్నాయి?
జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ను గెలిపించడానికి ప్రజలు నిర్ణయం చేసుకున్నారు. 10 సంవత్సరాలుగా ఆ ప్రాంతం నిర్లక్ష్యానికి గురైంది, కక్షపూరిత చర్యలకు వేదికగా మారింది. ఇప్పుడు గత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రాంత ప్రజలకు కొత్త రేషన్ కార్డులు అందినాయి, సన్న బియ్యం వస్తూ ఉన్నాయి, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ వస్తూ ఉంది, బస్సు ఫ్రీ ప్రయాణం చేయగలుగుతా ఉన్నారు, కొత్త ఉద్యోగాలు వస్తూ ఉన్నాయి, వడ్డీ లేని రుణాలు వస్తూ ఉన్నాయి. ఇవన్నిటి కారణమే కాకుండా మా అభ్యర్థి విద్యావంతుడు, స్థానికుడు, యువకుడు, రేపు అక్కడ ప్రజల సమస్యలు తెలిసినటువంటి ఆ ప్రాంతంలో పుట్టి పెరిగిన బిడ్డగా అతనికి అనూహ్యమైనటువంటి స్పందన ఉంది. మేము టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి వాళ్ళు చేస్తున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టి దుష్ప్రచారంలో ప్రజలకు ఎక్కడ కూడా ఆ విశ్వాసం కలగకుండా విధంగా మా ప్రచార సరళిని కొనసాగించినాం. ప్రజలు మా పట్ల విశ్వాసంగా అక్కడ స్పందన కనబడింది. ఇంకొక మాట కూడా, కంటోన్మెంట్ జరిగిన ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించి ఆ కంటోన్మెంట్ ఏరియా అంతా కూడా అభివృద్ధి చేసుకున్నారు. అదేవిధంగా జూబ్లీహిల్స్ ప్రజలు కూడా అదే ఆలోచనతోటి భవిష్యత్తు 3 సంవత్సరాలు దాని తదుపరి కూడా కాంగ్రెస్ అధికారంలో ఉంటే, కాంగ్రెస్ ప్రజాప్రతినిధి ఉన్నట్టయితే అన్ని రకాల అభివృద్ధి చేసుకోవచ్చు అనే ఒక విశ్వాసం స్పష్టంగా కనబడుతోంది.
బీఆర్ఎస్ చెప్తోంది గోపినాథ్ అనారోగ్యం చనిపోతే ఆ కుటుంబానికి అండగా ఉండాల్సింది పోయి కాంగ్రెస్ వాళ్ళు ఆ కుటుంబం మీద లేనిపోని అభాండాలు వేస్తున్నారు, ఆమె ఏడిస్తే కూడా దాన్ని కూడా ఒక విధంగా కించపరిచేటట్టుగా మాట్లాడుతున్నారని చెప్తున్నారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
ఉమ్మడి తెలంగాణ రాష్ట్రంలో ఎవరైనా చనిపోతే ఆ కుటుంబ సభ్యులకు ఏకగ్రీవంగా ఇచ్చే ఆనవాయితీ ఉండే. ఆ ఆనవాయితీని బ్రేక్ చేసిందే బీఆర్ఎస్ పార్టీ. వాళ్ళకు ఆ మాట్లాడే హక్కు లేదు. ఓట్లు, నియోజకవర్గాల గెలుపు సానుభూతికి సంబంధం లేదు. మీరు ఒకవేళ అటువంటి ట్రెడిషన్ అదే ఆనవాయితీ కొనసాగిస్తే మేము కూడా ఇవాళ అభ్యర్థిని నిల్చోబెట్టే వాళ్ళం కాదు. కానీ మీరు అభ్యర్థిని నిల్చోబెట్టి పీజేఆర్ లాంటి వ్యక్తి, తెలంగాణ ఉద్యమానికి, హైదరాబాద్ అభివృద్ధికి సంబంధించిన ఛాంపియన్, ఆయన పైనే ఆయన కుటుంబ సభ్యులను కూడా అవమానపరిచి మీరు ఉప ఎన్నికల్లో అభ్యర్థిని పెట్టిన వాళ్ళు మీరు. కాబట్టి మీకు ఆ నైతికత, ఆ అడిగే ప్రశ్న లేనే లేదు.
బీఆర్ఎస్ బీజేపీ రెండు కూడా మీ పార్టీ మీద విపరీతమైన విమర్శలు చేస్తున్నాయి, వాళ్ళు అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారు, అక్కడ మొత్తం యంత్రాంగాన్ని అంతా కూడా దించినారని చెప్తున్నారు. ముఖ్యమంత్రి సహా ఒక్క సీటు కోసం ముఖ్యమంత్రి సహా అందరూ దిగి ప్రచారం చేయాల్సిన అవసరం ఉండదా అని అడుగుతున్నారు. దీన్ని ఏమంటారు?
ఇది ఎన్నికలు, వాళ్ళు బీజేపీ బీఆర్ఎస్ వేరువేరు కాదు. 2023 శాసనసభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి 80,000 చిల్లర ఓట్లు వచ్చినాయి. అదే పార్లమెంట్ ఎన్నికలు వచ్చేటప్పటికి 18,000కు దిగజారింది. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి 20,000 ఓట్లు వచ్చినాయి. పార్లమెంట్కి వచ్చినప్పటికి 64 ఓట్లు వచ్చినాయి. అంటే కిషన్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీ పార్లమెంటు సభ్యుడిగా పూర్తి సహకారం కేసీఆర్ గారి పొందినాడు. దాని ప్రతిఫలంగానే ఈరోజు జూబ్లీహిల్స్ ఆయన అంతర్భాగం, పార్లమెంటు నియోజకవర్గంలో అంతర్భాగం భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని బల్లిక బకరగా బీఆర్ఎస్కి అప్పచెప్పినాడు. 10,000 ఓట్లు కూడా రావని చెప్తా ఉన్నాం.
మీరు అధికారాన్ని దుర్వినియోగం చేసి రిగ్గింగ్కు పాల్పడే అవకాశం ఉండదని చెప్పి ఇప్పటికే బీఆర్ఎస్ కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసింది. నిజంగానే ఆ విధంగా వ్యూహాలు జరుగుతున్నాయా?
ఓడిపోతున్నాం అన్నటువంటి అసహనంతో, ఫ్రస్ట్రేషన్ తోటి ముందుగానే ఒక కారణం చూపెట్టడానికి గెలుపును కూడా అపహాస్యం చేసే విధంగా వాళ్ళు ఇప్పటి నుంచే ఒక లైన్ తీసుకొని ఓటమి నైరాశ్యంలో అటువంటి ప్రకటనలు చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు చాలా చోట్ల బీఆర్ఎస్ నాయకుల ఇళ్లలో సోదాలు జరుగుతున్నాయి. ఇదంతా కూడా కక్ష సాధింపుగా కేవలము బీఆర్ఎస్ నాయకుల ఇళ్లలోనే జరుగుతుంది అని చెప్పి చెప్తున్నారు. ఇది అధికార పార్టీ కావాలని చేపిస్తుందని చెప్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్?
ఐడియాలు మీరు చెప్పే వరకు కూడా మాకు ఐడియా లేదు, ఎందుకు జరుగుతున్నా కూడా తెలియదు మాకు. అసలు ఆ అంశానికి రాజకీయ పార్టీగా మాకు సంబంధం లేదు.
ఎంత మెజార్టీతో మీరు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బయటపడే అవకాశం ఉంది?
నేను జ్యోతిష్కం చదవలేదు, కానీ కార్యకర్తగా మంచి మెజార్టీ దగ్గర గెలుస్తాం.
జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఎలాంటి కక్ష సాధింపులు లేవు. చట్ట ప్రకారము చర్యలు తీసుకోవాల్సి ఉంటే అధికార యంత్రాంగము అది చేపడుతుంది. అందులో ఎలాంటి కక్ష సాధింపులు చర్యలు లేవని చెప్పేసి పొన్నం ప్రభాకర్ చెప్తున్నారు. కెమెరామెన్ రమణ మహర్షితో తిరుపతి రెడ్డి, ETV news, Hyderabad.